తోటపల్లి ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ఒగులాపూర్ గ్రామంలో రైతుల నుండి సేకరించిన నాలుగు వందల ముప్పై నాలుగు ఎకరాల భూములను బాధిత రైతులకు వెంటనే తిరిగి అప్పగించాలని బీఎస్పీ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, రైతు సంఘం రాష్ట్ర నాయకుడు పచ్చిమట్ల రవీందర్ గౌడ్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఒగులాపూర్ గ్రామంలో బీఎస్పీ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో తోటపల్లి ప్రాజెక్టు కింద భూములు కోల్పోయిన రైతులను శనివారం కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రెండు వేల ఏడు సంవత్సరంలో తోటపల్లి ప్రాజెక్టు కొరకు అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పదహారు వందల ఎకరాల భూమిని పలు గ్రామాల రైతుల నుండి సేకరించడం జరిగిందని అన్నారు. తోటపల్లి ప్రాజెక్టు నిర్మిస్తే గాగిల్లాపూర్, రామచంద్రాపూర్, నారాయణపూర్, వరికోల్, ఒగులాపూర్ గ్రామాలు మునుగుతాయని అధికారులు ఇచ్చిన నివేదికతో ప్రాజెక్టును రద్దు చేశారని చెప్పారు. ప్రాజెక్టు రద్దుతో రైతులకు తిరిగి భూములు ఇస్తామని ప్రకటించి మాయమాటలు చెప్పి ప్రభుత్వాలు పబ్బం గడుపుతున్నాయని, దీంతో ఆయా గ్రామాల ప్రజలు మానసికంగా, శారీరకంగా నిత్యం చస్తూ బతుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది రైతులకు ఇప్పటి వరకు భూములకు డబ్బులు రాకపోగా పట్టాదారు పాసు బుక్కులు రాలేదని, రైతు భరోసా, రైతు బీమా, బ్యాంకుల నుండి రుణాలు రాకపోవడంతో బాధితులు నానా ఇబ్బందులు పడుతున్నారని రవీందర్ గౌడ్ ధ్వజమెత్తారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో తనను గెలిపిస్తే తోటపల్లి ప్రాజెక్టు బాధిత రైతులకు సత్వరమే న్యాయం చేస్తామని హామీ ఇచ్చి పదహారు నెలలు గడిచినా తోటపల్లి ప్రాజెక్టు బాధితుల సమస్యల ఊసేలేదని రవీందర్ గౌడ్ మండిపడ్డారు. కనీసం ఇప్పటి వరకు ఒగులాపూర్ గ్రామానికి వచ్చి బాధితుల నుండి సమస్యలను తెలుసుకున్న దాఖలాలు లేవని, తమ గ్రామాన్ని మంత్రి మర్చిపోయాడని బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ తమపై ప్రత్యేక దృష్టి సారించి తమ భూములు తమకే ఇప్పించేలా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తున్న భూభారతి చట్టంలోని పహానీలో అనుభవదారు కాలంలో మోకా మీద ఉన్న రైతుల పేర్లు చేర్చాలని రవీందర్ గౌడ్ డిమాండ్ చేశారు. వెంటనే బాధిత రైతుల సమస్యలను పరిష్కారం చేయకపోతే బీఎస్పీ రైతు సంఘాల పక్షాన ధర్నాలు, ఆందోళనలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిపట్ల రవీందర్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎనగందుల శంకర్, చిగురుమామిడి బీఎస్పీ పార్టీ నాయకులు బోయిని బాబు, కోహెడ మండల అధ్యక్షులు శ్రీకాంత్, రైతులు ఇల్లందుల రాజయ్య, గడ్డం చంద్రారెడ్డి, ముస్కు మైపాల్ రెడ్డి, ఏలేటి లక్ష్మి, ముస్కు నందవ్వ, బద్దం నారాయణరెడ్డి, గడ్డం రామిరెడ్డి, జిల్లా కొమరయ్య, కల్లెం రాజేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు వెంటనే, తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు వెంటనే, తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు వెంటనే
మా భూములు మాకే, ఒగులాపూర్ రైతులకు, ఒగులాపూర్ రైతులకు.
తోటపల్లి బాధితులకు, తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు, తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు పొన్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రైతులకు వెంటనే, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రైతులకు వెంటనే. ఈరోజు చిగురుమామిడి మండలం ఒబులాపూర్ గ్రామానికి రైతు సంఘాలు మరియు బీఎస్పీ పార్టీ పక్షాన తోటపల్లి ప్రాజెక్టు బాధితులకు సంబంధించి ఇక్కడ వచ్చి వారిని ఇక్కడ కలియడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా చెప్పుకోవడం జరిగింది. రెండు వేల ఏడులో అప్పుడు పదహారు వందల ఎకరాల భూమి బెజ్జంకి మరియు కోహెడ చిగురుమామిడి మండలం నుండి సున్నా పాయింట్ తొంభై ఐదు టీఎంసీల ప్రాజెక్టు కట్టడం కొరకు గౌ గౌరెల్లి ప్రాజెక్టుకు వాటరు తీసుకుపోయేటానికి ఒక ప్లాన్లో భాగంగా అక్కడ నిర్మిస్తామని అక్కడ శంకుస్థాపన చేసిర్రు. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సున్నా ఆ వన్ వన్ టీఎంసీ ప్రాజెక్టు మనం ఒకవేళ కడితే ఇక్కడ ఉన్న ఈ మూడు మండలాలల్లో వర్కోలు కావచ్చు, రామచంద్రపూర్ కావచ్చు, నారాయణపూర్, గాగిలా గాగిలాపూర్, అదేవిధంగా ఉబ్లాపూర్, ఇవన్నీ గ్రామాలు మునుగుతాయి. వాళ్లకు ఆవాసాలు కావచ్చు, రేపు అందరికి ఇబ్బంది అవుతాయి అని ఆ ప్రాజెక్టును అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత రైతులు కోర్టుకు పోతే మీ భూములు మీకు ఇస్తామని కూడా కోర్టు ప్రకటన చేసింది, ప్రభుత్వం ప్రకటన చేసింది. మార్కెట్ ధర ప్రకారం తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకు ఒక ప్రకటన చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇక్కడ రైతులు కొంతమంది మాకు రెండు లక్షల పదివేలు ఇచ్చిర్రు, తగిన విధంగా ఇవ్వలేదన్నారు. కొంతమందికి మూడు లక్షల పదివేలు ఇచ్చారు, కానీ సరైన విధంగా మాకు ఆ రివార్డు రాలేదు. మాకు ఉచితంగానే భూములు ఇవ్వాలని కొంతమంది కొంతమంది మేము తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు కడతామని కూడా అప్పుడున్న కలెక్టర్ నీతు ప్రసాద్ గారికి మేము ఎక్కడ కట్టాలి, కలెక్టర్కి ఇవ్వనా, మరి ఏ బ్యాంక్ అకౌంట్లో వేయాలి, మళ్ళీ మాకు పాస్బుక్లు ఏ విధంగా వస్తాయని అప్పుడు అడిగినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిన మాట ఒకటి, వాళ్ళు చేసింది ఒకటి. కానీ దొంగచాటుగా అప్పుడు ఒక సీడ్స్ కంపెనీకి గాగిలపూర్లో నూట నూట ఇరవై ఐదు ఎకరాల భూమి కట్టబెట్టారు. ఆ తర్వాత మిడ్మానేరు కెనాల్కు ఒక వంద ఎకరాలు, హుస్నాబాద్కు గౌరెల్లి కెనాల్కు పోయేందుకు వంద ఎకరాలు సేకరణ చేశారు. అంటే ఇంకా దాదాపు ప్రభుత్వం దగ్గర పన్నెండు వందల డెబ్బై ఎకరాలు ఉన్నది. కానీ మేము ఒకటే చెప్తాను, రైతు సంఘాల పక్షాన ఇవాళ మీరు ఈ దేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్లు వేల కోట్లు మాఫ్ చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇటువంటి ఇప్పుడు రైతులు మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము పంటలు పండించుకుంటాం, మా జీవనాధారం ఏదంటే వాళ్ళని ఇప్పటికి కూడా వాళ్ళని వేధించడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈ ఓబులాపూర్లో నేను ఒక న్యాయవాదినే, మీకు న్యాయం చేస్తా, నేను ఒకవేళ గెలిస్తే మీ భూములు మీకు ఇప్పిస్తా, ఒక ఏదో ఒకటి కాంప్రమైజింగ్ రేట్ల మీకు భూములు ఇప్పిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సంవత్సరం గడిచింది, అయినా కూడా మేము ఇప్పటివరకు మా బీఎస్పీ పార్టీ పక్షాన, రైతు సంఘాల పక్షాన ఆయన ఇప్పటి వరకు కూడా ఏమనలేదు. కానీ సంవత్సరం గడిచింది కాబట్టి ఇక్కడ ఈ ఓబులాపూరు ఈ ఇక్కడ రైతులు ప్రాజెక్టు కింద పోయిన రైతుల కొరకు ఈరోజు మేము అడుగుతున్నాం, మీ మాట ఏమైంది, నీళ్ళ మూటనా అని మేము ఇవాళ అడుగుతున్నాం. మీ వల్ల ఇక్కడ రైతులు వాళ్ళకు బ్యాంకు పోతే రుణాలు ఇవ్వరు, రైతు బంధు లేదు, మరి వాళ్ళు ఏ రకంగా వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలో కూడా చెప్పాలా చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు వస్తాయి తీసుకొస్తారు, అలా అనుభవదారు కాలం కాలం పెడతామంటారు.
ఎవరన్నా చనిపోతే కూడా
భూభారతి చట్టం అనుభవదారు కాలం పెడితే ఖచ్చితంగా ఇక్కడ రైతులే అనుభవదారు కాలంలో పెట్టాలని మేము రైతు సంఘాలు బీఎస్పీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం. అదేవిధంగా తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు కాకుండా మధ్యస్థ రేటును ఇవాళ ఒక నిర్ణయించవలసిన అవసరం ఉన్నది. ఒక మంత్రి కాబట్టి మీరు ఇక్కడ ఏం చేస్తారో కానీ ఐదు లక్షలకి ఇప్పిస్తారా, నాలుగు లక్షలకి ఇప్పిస్తారా, అదే మీ మంత్రివర్గంలో కూర్చుండి రేవంత్ రెడ్డిని ఒప్పించి ఇక్కడ ఉన్న ఈ ఐదు వందల మంది రైతులకు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. లేకపోతే మేము బీఎస్పీ పార్టీ పక్షాన, రైతు సంఘాల పక్షాన మేము ఈ సమస్యను తీవ్ర ధర్నాలకు కావచ్చు, ఆందోళనలు చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని, అదేవిధంగా ఇక్కడ రైతులకు కూడా మేము మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. గట్టిగా
ప్రజలకు, పెద్దలకు, గవర్ననీయులైన మా యొక్క పొన్నం ప్రభాకరు వినోద్ కుమార్ ఉన్నప్పుడు మాకు ఇక్కడ భూములు తీసుకోవడం జరిగింది, చెక్కులు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కలిసి మమ్మల్ని మా అబ్బ మాటలు పెట్టి అప్పుడు మేము భూములు ఇవ్వము ఇవ్వము అని కేసీఆర్ సార్ ఉన్నప్పటి నుండి ఇయ్యమనంగా మమ్మల్ని ఒక్కటికి నాలుగు సార్లు ఒప్పించి మెప్పించి ఇదే చెట్టు కింద కూర్చోబెట్టి మా భూములు తీసుకొని మళ్ళీ నాలుగైదేళ్ళ కిందనే మళ్ళీ మీ రద్దు అని చెప్పి మాకు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత వినోద్ కుమార్ వచ్చి ఇక్కడ కూర్చుండి మీకు న్యాయం చేస్తానని చెప్పిండు. సరే, ఆయనది అయిపోయింది. మళ్ళీ మొన్న పొన్నం ప్రభాకర్ అన్న ఇక్కడికి ఊర్లోకి వచ్చి, అమ్మ ఏది ఏమైనా కానీ ఈ ఓలాపూరు అప్పుడు ఇప్పుడు అన్ని రకాల వెనకబడిపోయింది, ఒకప్పుడు ఎంతో ముందుండే, ఈ నేను గెలిచిన తెల్లారే ఇదే చెట్టు కిందకి వచ్చి మీకు న్యాయం చేస్తా అన్నాడు. మాకు ఊరు భూములు మా కన్న తల్లి లాంటివి. ఈ మా భూములు పోయినాక మేము ఏం చేసుకుంటాం ఇక్కడ వట్టి ఇండ్లల్లో ఉండి? మాకు ఇక్కడ ఏదన్నా తిందామన్నా తాగుదామన్నా ఏమన్నా కూలి చేద్దామంటే ఇప్పుడు వెదిగిన కొడుకులకు పిల్లనియ్యాలన్నా కానీ, ఒదిగిన బిడ్డలు ఉంటే ఓ గుంట జాగ అమ్ముకుందామన్నా కానీ, ఓ ఎకరం అమ్ముకుందామన్నా ఎకరం జాగలేదు. బయటికి అప్పు పోతే మాకు అప్పు ఉంటుంది, వీళ్ళు ఏం చేసి తీరుతారని మాకు గట్టిగా నేను చెప్పేది ఒకటే, నేను ఓలాపూర్ గ్రామస్తురాలను ఏలేటి లక్ష్మిని, మా భూములు మాకే కావాలి. అప్పుడు ఇప్పుడు కోరేది కదా ఒక్కటే, మా భూములు మాకు ఇవ్వాలి, మాకు పైసలు కట్టి ఇవ్వాలి అని మాజీ సర్పంచి మన జైపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఏడు లక్షల రూపాయలు కట్టి ఇవ్వనంటే, సార్ మీ ఇంటికి మా బిడ్డలాగా కనుక రాలే, మా కొడుకులాగా కనుక రాలే, మీరు ఇచ్చిన పైసలు మీకు ఇచ్చినట్టు ఇస్తాం, మా భూములు మాకు ఇయ్యరని నేను వినోద్ కుమార్తోని సాయంగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. కనుక ఇప్పటికి కూడా మా భూములు మాకు ఇస్తే మీరు ఇచ్చినటువంటి డబ్బులు ఏ అకౌంట్కి జారేయమన్నా కానీ మీరు మా అకౌంట్కు జారేచ్చినట్టే మళ్ళీ మేము అదే అకౌంట్కు అదే రెండు లక్షల పదివేలు కావచ్చు, మూడు లక్షల పదిహేను వేలు కావచ్చు, మీరు ఇచ్చిన డబ్బు అసొంటిది మేము మీది మీకు తిరిగి ఇవ్వగలం. మా భూములు మాకు ఇవ్వండి. మీ అందరికీ పెద్దలకు నమస్కారం. మేము కన్నీళ్లు తీర్చుకుంటూ ఉంటున్నాము. ఎప్పుడు కానీ ఈ ఊరుకు వచ్చే ప్రజలు పిల్లనియ్యడానికి ఫస్ట్ మా కొడుకులు ఇరవై ముప్పై ఏళ్ళు అయినా కానీ వాళ్ళకు భూములు లేవు, జాగలు లేవు, వాళ్ళకు పిల్లనియ్యద్దు, వాళ్ళకు రేపు ఆపద వస్తే ఓ ఎకరం జాగ అమ్ముకుంటానికి లేదు. ఇప్పుడు మేము ఇండ్లు కప్పుకుందాం అంటే మాకు ఇప్పుడు సుతారిని పెట్టుకుందాం అంటే మా చేతిలో రూపాయి పైసలు లేవు. ఈ కోతుల బాధ ఉంది, ఓ ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. మమ్మల్ని ఏం చేస్తా అనుకుంటారు ఈ పెద్దలందరూ. మా వైపు దయగలిసి మీ అందరికీ నమస్కారాలు చేస్తున్నా. మాకు మాత్రం న్యాయం చేయాలని అందరికీ నేను శరణార్థి చెప్పుకుంటున్నాను.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.